ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలోని గురుకుల జూనియర్ కళాశాలలో ర్యాగింగ్ వ్యవహారం కలకలం సృష్టించింది. గురుకుల జూనియర్ కాలేజీలో ర్యాగింగ్ పట్టణంలో చర్చగా మారింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి వంశీనాయక్ పై సీనియర్లు వేధిస్తున్నారు. పరిచయ వేదిక పేరుతో హాస్టల్లోకి ప్రవేశించిన సీనియర్లు ప్రతి విషయంలో జూనియర్లను వేధిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే సీనియర్ల బారి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో హాస్టల్ వదిలి రోజువారీగా కాలేజీకి వస్తున్నట్లు వంశీనాయక్ తెలిపాడు. ప్రతి చిన్న విషయంలో సీనియర్లు వేదనకు గురి చేస్తున్నట్లు జూనియర్ వాపోతున్నారు. విషయం తెలుసుకున్న ఎర్రగొండపాలెం యూత్ సొసైటీ అధ్యక్షులు మరియు S C S T B C vigilance number మరియు దాసు పరామర్శించారు. కాలేజ్ ప్రిన్సిపాల్ తో సమావేశమై చర్చించారు. ఎర్రగొండపాలెం పరిధిలో ఇలాంటి ర్యాగింగ్ల విషయం వినలేదని, ఇలా కొత్తగా ఇప్పుడే వింటున్నామని పలువురు చర్చించుకుంటున్నారు. ర్యాగింగ్ పేరుతో దాడులు చేయడం మాత్రం సరైంది కాదనే విషయాన్ని విద్యార్థులు గుర్తుంచుకుంటే మంచిదని ముస్లిం యూత్ సొసైటీ విద్యార్థులకు హితవు పలికారు.